ఓం ఓం శ్రీమాత్రే నమః. దుర్గమ్మ వారిని బీజాక్షరాలతో కొలిస్తే దుర్గమ్మవారు మనకు కావాల్సినవి అన్నీ ప్రసాదిస్తారని చెప్పేసి మనకు తెలుసు. మరి బీజాక్షరాలు అంటే ఏమిటి? ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మరి ఇటువంటి బీజాక్షరాలని ఎవరంటే వాళ్ళు చదవచ్చా? ఎక్కడ పడితే అక్కడ చదవచ్చా? ఎప్పుడు పడితే అప్పుడు చదవచ్చా? ఇంత పవిత్రమైన బీజాక్షరాలు చదివేటప్పుడు మనం ఏమైనా తప్పు చేస్తామేమో, నిష్టలో ఏమైనా లోపం ఉంటుందేమో అని రకరకాల భయాలు ఉండడం అనేది మానవ సహజం. అయితే మహాకవి బమ్మెర పోతన గారు చాలా అతి సామాన్యుడికి కూడా మడి, నియమము, నిష్ఠ, సంప్రదాయము, స్వచ్ఛత, శుభ్రత ఇవన్నీ కలిగి ఉన్నప్పటికీ లేనప్పటికీ మనసులో నిజంగా అమ్మవారి మీద ప్రేమ ఉంటే, నమ్మకము ప్రేమ రెండు ఉంటే చాలా సులభంగా ఈ బీజాక్షరాల్ని మనం బీజాక్షరాలు చదువుతున్నాము అని కూడా తెలియ మనకే తెలియని విధంగా ఒక చక్కటి పద్యాన్ని రాశారని, ఆ పద్యంలో బీజాక్షరాలు ఏ విధంగా నిబిడీకృతమై ఉన్నాయనేది చాగంటి గౌరవ గౌరవ చాగంటి కోటేశ్వరరావు గారు ఎక్కడో ఒక ప్రవచనంలో చెప్తుంటే విన్నాను. విని సామాన్యులకు కూడా సులభంగా ఈ బీజాక్షరాలు పలికి మరి అమ్మవారి కృప ఎలా పొందాలి అనే దా అనేది అందరికీ తెలియచేయాలని ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం. బమ్మెర పోతన గారి పద్యం అమ్మవారిని స్తుతిస్తూ చెప్పిన పద్యం. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారుల కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. మరి ఈ పద్యము తెలుగునాట అమ్మలగమ్మన్న గన్నయమ్మ అనే పద్యం తెలుగునాట తెలి వినని వారు ఉండరు. పద్యం మొత్తం తెలియకపోతే తెలియకపోవచ్చు కానీ విన్నవారు ఉండరు. అయితే ఈ పద్యంలో చివర ఉన్న మహత్వ కటి మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అనే ఈ మాటల్లోనే బీజాక్షరాల్ని నిక్షిప్తం చేశారు మహాకవి బమ్మెర పోతన గారు. మరి ఈ పద్యం మనకు తెలియకుండానే బీజాక్షరాలు మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అన్నామంటేనే మనం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని అన్నట్టుగా మనకి ఆ ఫలితాన్ని మనకు పోతన గారు కలిగించారు. ఎట్లా కలిగించారు అంటే, మహత్వ అనే మాటకు బీజాక్షరం ఓం, కవిత్వ అనే మాటకు బీజాక్షరం ఐం, పటుత్వ అనే పదానికి బీజాక్షరం హ్రీం, సంపదల్ అనే పదానికి బీజాక్షరం శ్రీం, అమ్మలగన్న యమ్మ ఆ బీజాక్షరం ఓం అంటే ఓం శ్రీమాత్రే నమః అని. ఇప్పుడు మనకు తెలియకుండానే మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అని చదివామంటే ఓం ఐం హ్రీం శ్రీం అని మనం చదివినట్టే. మరి పద్యాలు మనం ఎంత సాధారణంగా ఎక్కడైనా మనం చదువుకుంటాం, అంతే సాధారణంగా ఈ పద్యం చదువుకున్నప్పటికీ అదే ఫలితం మనకు ఉంది. ఇంకోసారి చెబుతున్నాను, మహత్వ అంటే మహత్వ అనే పదానికి బీజాక్షరం ఓం, కవిత్వ అనే పదానికి బీజాక్షరం ఐం, పటుత్వ అనే పదానికి బీజాక్షరం హ్రీం, సంపదల్ అనే పదానికి బీజాక్షరం శ్రీం, అమ్మలగన్న యమ్మ అంటే ఓం శ్రీమాత్రే నమః అని. మరి నాకు మనకి ఇంత పాండిత్యం లేకపోయినా పంతులు గారు పూజారి గారు గుళ్ళో ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని చదువుతూ ఉంటే వారు ఎంతో నిష్ఠతో అది చేస్తూ ఉంటే మరి ప్రతి కుల మతాలకు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ బీజాక్షరాలు చదవాలి, అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ పద్యాన్ని బమ్మెర పోతన గారు రాస్తే, మరి దుర్గాదేవి విజయవాడ కనకదుర్గమ్మ గారి ఆలయంలో ఎంట్రన్స్ దగ్గరే ఈ పద్యము అక్కడ రాసి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆ లోపలికి పోయే ముందు ఈ అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారుల కడుపారుడి పుచ్చినయమ్మ తన్ను లో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని ఒక్కసారి ఆ పద్యాన్ని చదివి లోపలికి పోయామంటే మనము తెలియకుండానే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని అమ్మవారి బీజాక్షరాలను పలికి లోపలికి పోతాం. మనం మనం మనకు మనం మనమే పవిత్రమైపోయి లోపలికి అమ్మవారి దగ్గరికి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. మరి ఈ పద్యంలో ఉన్న మహత్యాన్ని అందరూ గుర్తించాలని విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడిలోకి ప్రవేశించే ముందు ముఖద్వారం మీద రాసిన ఈ పద్యాన్ని అందరూ కూడా ఒక్క రెండు నిమిషాలు కేటాయించి చదవాలని. ఇక మనము ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా, మనము దీక్ష తీసుకున్నా దీక్ష లేకున్నా ఏమన్నా కూడా ఈ పద్యం మనం చదువుకుంటూ ఉంటే మనకి ఆటోమేటిక్గా అమ్మవారి బీజాక్షరాన్ని మనము స్మరణ చేసుకుని చేసిన వాళ్ళం అవుతాము, ఆ ఫలితాన్ని పొందగలిగిన వాళ్ళం అవుతామని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you.